సాడ్ టు సీ మన ఆదిత్య ఓం గారు సో ఎలిమినేట్ అయ్యారు. సో ఆయనతో మాట్లాడి రీజన్స్ ఏంటో తెలుసుకుందాం. హాయ్ ఆదిత్య ఓం గారు, ఎలా ఉన్నారు?
హలో, ఆల్ వెల్, చెప్పండి.
సో లాహిరి లాహిరి నుంచి ఇప్పుడు బిగ్ బాస్ జర్నీ ఎలా ఉంది?
బాగానే ఉంది జర్నీ. నేను ఈ జర్నీలో ప్రతి సెకండ్ ఎంజాయ్ చేశాను. జర్నీలో చాలా అప్స్ అండ్ డౌన్స్ కూడా ఉంది. సో సేమ్ నా లైఫ్ జర్నీ లాంటి నా బిగ్ బాస్ జర్నీలో కూడా చాలా అప్స్ అండ్ డౌన్స్ ఫేస్ చేశాను. బట్ నేను చాలా ఎంజాయ్ చేశాను, చాలా నేర్చుకున్నాను ఈ బిగ్ బాస్ జర్నీ ద్వారా.
ఓకే, ఇప్పుడు మీరు విన్ అవ్వడానికే అందరూ వెళ్తారు హౌస్లోకి, కానీ ఉండే సిచ్యువేషన్స్ వల్ల బయటకు వస్తూ ఉంటారు. సో మీరు ఎప్పటి వరకు ఉంటా అన్నారు? మీరు ఫుల్ఫిల్ అయ్యారా, సాటిస్ఫై అయ్యారా?
యా, నాకు ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉంది. ఎందుకంటే ఒక యాక్టర్కి కానీ ఒక ఆర్టిస్ట్కి చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే వాళ్ళు dignity, respect and mystique. So ఒక డిగ్నిటీ ఒక డిగ్నిటీతో నేను బయటికి వచ్చాను with my head held high. నేను అక్కడ పెద్ద పెద్దగా తప్పులు ఏమి చేయలేదు. My behaviour was very nice and ఒక లూజ్ మాటలు కానీ అంత తప్పుగా నేను మాట్లాడలేదు. So I'm very proud of my behaviour and how I behave there.
Okay, మీకు హౌస్లో బాగా ఇష్టమైన కంటెస్టెంట్స్ ఎవరు?
నబీల్, ఇప్పుడు నబీల్, పృథ్వీ, ప్రేరణ,
ఇంకా?
సీత.
ఓకే, అండ్ మీరు బయటకు రావడానికి రీజన్ ఎవరు అనుకుంటున్నారు?
రీజన్ ఎవరు లేదు, కానీ ఆ లాస్ట్ టైం ఆ నామినేషన్ ప్రాసెస్లో కూడా నేను ఆల్మోస్ట్ ఎస్కేప్ అయ్యాను. జస్ట్ మాత్రం ఒక లాస్ట్ యష్మి గారు ఇచ్చిన నామినేషన్లోనే నామినేషన్ వల్ల నేను బయటికి వచ్చాను. సో దాంట్లో మెయిన్ కారణం ఏం లేదు. మేబీ నేను థర్డ్ వీక్లో కొంచెం డల్ అయిపోయాను. అభయ్ వెళ్ళిన తర్వాత నాకు అంత నెక్స్ట్ ఒక వారం కొంచెం టఫ్ అనిపించింది. సో అదే క్లాన్లో లీడర్ లేకుండా మళ్ళీ మాకు, సో మేబీ థర్డ్ వీక్లో నేను కొంచెం డల్ అయిపోయాను. సో అందుకే నేను ఇప్పుడు ఇక్కడే ఉన్నాను.
అండ్ హౌస్లో మీకు కొన్ని ఇంజురీస్ కూడా జరిగినాయి, సో ఫిజికల్ గేమ్స్లో, సో దానివల్ల మీరు ఏమైనా ఎఫెక్ట్ అయ్యారనిపించింది?
ఆహా, అంత ఎఫెక్ట్ ఏం లేదు. ఎందుకంటే నేను కూడా ఒక స్పోర్ట్స్ మెన్. సో ఈ చిన్న ఇంజరీస్ వల్ల పెద్దగా ఎఫెక్ట్ ఏమీ అవ్వలేదు. కానీ మెయిన్ ప్రాబ్లం అక్కడ అంటే నాకు కొంచెం స్లీపింగ్ ప్రాబ్లం అక్కడ వచ్చింది. ఎందుకంటే అందరూ లేట్ నైట్ టూ త్రీ వరకు మాట్లాడిన వాళ్ళు. సో అది ఒక పెద్ద ప్రాబ్లం అక్కడ.
సస్టైన్ అవ్వడానికి ఇబ్బంది అయింది. సో ఈ సీజన్ టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ ఎవరు అనుకుంటున్నారు as per your prediction?
ఇందాక చెప్పాను నేను Nabeel, Prithvi, Manikanta, Nikhil and Sita.
Okay, and మీరు ప్రోమోలో కూడా మణికంఠ మీద ఫైర్ అయినారు, సో రీజన్ ఏంటో తెలుసుకోవచ్చు?
రీజన్ అంటే అంటే మణికంఠ మీద నాకు అసలు ఏం లేదు. ఇప్పుడు <laughs> కోపం కూడా లేదు. ఎందుకంటే అక్కడ ఎందుకు మన I do not want to waste my breath. అది ఒక ఆ టాపిక్ గురించి ఎందుకు మాట్లాడు మాట్లాడాలి.
One word about Vishnupriya.
Vishnupriya చాలా మెచ్యూర్ అండ్ సెన్సిబుల్ పర్సన్. అప్పుడప్పుడు కొంచెం చైల్డిష్ బిహేవియర్ చేస్తుంది. తర్వాత చాలా కంటెంట్ కోసం కూడా కొన్ని కొన్ని
Prerana.
Hard working, committed, planning.
Nikhil Maliyakkal.
Nikhil అంటే అక్కడ <clears throat> Nikhil is the most prepared candidate అక్కడ. అంటే he's the favourite. And Bigg Boss ఎలా గెలవాలి, ఆ బిగ్ బాస్కి గెలవడం కోసం ఏమేం చేయాలి, సో అన్నీ ఆలోచించేసి నిఖిల్ ఇక్కడికి బిగ్ బాస్కి వచ్చాడు. So definitely he's one of the favourites.
Yashmi Gowda.
Yashmi Gowda అంటే కొంచెం అన్ప్రెడిక్టబుల్, మేబీ ప్లానింగ్ కూడా ఎక్కువ ఉంటుంది.
ఓకే, పృథ్వీ.
పృథ్వీ చాలా సింపుల్ పర్సన్, చాలా simple and genuine person. But అందరికీ తెలుసు కొంచెం యాంగర్ ఇష్యూస్ ఉన్నాయి పృథ్వీకి.
సీత.
సీత చాలా natural and real person. Okay, thank you thank you thank you.
Thank you, thank you so much.